నమస్కారం. దాట్ల గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లు వచ్చే క్రమంలో ఈరోజు జనరల్ లేడీ, దాట్ల గ్రామం జనరల్ లేడీ కావడం వల్ల మా సతీమణి కొమ్మినేని మంజుల గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాం. దాట్ల గ్రామంలో నేను చేసిన అభివృద్ధి ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సతీమణి కోరగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టిన. ఈరోజు గ్రామంలో అభివృద్ధి వైఎస్ఆర్ ట్యాంకీ కానీ,
సీసీ రోడ్లు,
సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్ కానీ,
స్కూల్స్,
స్కూల్ బిల్డింగ్లు కానీ, వాటర్ ప్లాంట్ కానీ, హాస్పిటల్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కోట్ల కోట్ల రూపాయలు ఈరోజు నేను గ్రామాన్ని అభివృద్ధి చేసిన.
హాస్పిటల్.
ఆ గ్రా దానిలో భాగంగానే ఈరోజు నేను మా నా భార్య కొమ్మినేని మంజుల గారిని సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. దాట్ల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, నేను చేసిన అభివృద్ధి చూసి నన్ను నాకు ఓటేయాలని కోరుకో ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. ఈరోజు ఆగిపోయిన పనులు ఉన్నాయి. దాట్ల టు వంతడుపుల, దాట్ల టు చిల్లంచర్ల ఇలాంటి రోడ్స్ అన్నీ ఆగిపోయినాయి, డెవలప్మెంట్ ఆగిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే దాట్ల గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తానని మరి ఈరోజు మీరు అందరూ ఆలోచించి ఓటేయండి, ఆలోచించండి. ఆలోచించి గ్రామ అభివృద్ధికి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉంగరం అవి కోతుల బెడదను నివారిస్తాం.
మా సతీమణి కొమ్మినేని మంజుల గారిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. గుర్తు ఉంగరం గుర్తు. గతంలో కూడా మాకు ఉంగరం వచ్చింది, ఈరోజు కూడా ఉంగరం గుర్తు వచ్చింది.
పన్నెండు మంది వార్డు మెంబర్లు
పన్నెండు మంది వార్డు మెంబర్లు కూడా అందరి గుర్తులు వచ్చినాయి.
వాళ్ళందరినీ అత్యధిక మెజార్టీ
కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
అత్యధిక
ఇంకా మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
Okay right.
ఇంకొకటి చిన్న విన్నపం మళ్ళీ పెట్టండి.
పోల్ కరెంట్ పోల్ కానీ.
దాట్ల గ్రామంలో నేను సర్పంచి అయిన తర్వాత రాయకుంట రోడ్డు, కోతుల బెడద, కోతులు లేకుండా గ్రామంలో కోతులు లేకుండా నివారిస్తానని కోరుకుంటున్నాను.